హాయ్ అండి, welcome to my channel. చూసారా ఈరోజు మా ఇంటి ముందు ఎంత అందంగా ఉందో. హాయ్, నా వీడియోస్ నచ్చినట్లయితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గడపకు పసుపు కుంకుమలు అయితే నీట్గా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది ఇంటి ముందు చూసేదానికి. అమ్మవారిని కూడా ఇలా ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. అమ్మవారు చూసేదానికి కూడా చాలా ఉట్టిపడేట్లు ఉందండి, చాలా బాగుంటుంది మా తులసమ్మ తల్లి. ఈ విధంగా అయితే నేను సోమవారం సాయంత్రం రెడీ చేసుకుంటాను అమ్మవారిని, అలాగే గురువారం సాయంత్రం రెడీ చేసుకుంటానండి. పసుపు కుంకుమతో నీట్గా అయితే ఈ విధంగా అలంకరించుకొని అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటాను. చక్కగా ఈ విధంగా రెడీ చేసుకొని పూలు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుంది కదండి. అలాగే ముగ్గులో కూడా కొన్ని పూలు పెడితే పెట్టేశానండి, చూసాను చాలా బాగుంది. ఇంట్లో కూడా ఒక పాజిటివ్నెస్ అనేది ఉంటుందండి. బయటకు రాగానే ఒక అట్రాక్షన్ ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాము చక్కగా ఉంటుందండి. అలాగే ఈ విధంగా ఎలా సింపుల్గా అయితే ఎలా పూజ చేసుకున్నా చూపిస్తారండి. ఈ విధంగా అయితే నేను ఇట్లా సింపుల్గా అయితే పూజ చేసుకుంటానండి. అవి ఇవి అనేసి నేను హైరాన్ పట్టు ఉండే పువ్వులతోనే చక్కగా అయితే పూజ చేసుకుంటాను. ఈ విధంగా అయితే 3 దీపాలు అయితే పెట్టుకుంటానండి. ఈ స్వామివారు అయితే నేను తిరుమల తీసుకున్నానండి విగ్రహము, కాబట్టి మళ్ళీ స్వామివారు అయితే బాగుంటారండి నాకు. చక్కగా అయితే అన్నపూర్ణమ్మదేవి. అలాగే ఇంకా మా రాఖీ కూడా పొద్దున్న లేసాడు. ఇంకా వాడికి టానిక్ ఫుడ్ అయితే పెట్టేసాలి. చూస్తూ ఉంది ఇంకా వంట రూమ్లోకి వచ్చి. ఈ విధంగా అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా సొరకాయ అయితే చేశానండి. ప్రస్తుతం సొరకాయ ఏం కూరగాయ లేదు, ఎండకు బయట పోవాలంటే కావడం లేదండి. ఇంకా సొరకాయ చేసేసి ఇంకా అన్నం చేసేసి రాఖీ గానికి కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేశాను. ఉడకబెట్టిన తర్వాత వాడికైతే అన్నం పెట్టేశాను. ఇంకా తినేసి ప్రశాంతంగా పడుకుంది. ఇంకా ఈ విధంగా అయితే నన్నే చూస్తుంది వీడియో తీస్తుంటే, ఎక్స్ప్రెషన్స్ నుండి ఏం చేస్తుందో. అలాగే ఇంకా ఇది నిన్న సాయంత్రం తీసిన vlog అండి. ఇది ఈ పాప బయటకు వెళ్దామంటే ఈ ఫిష్ కనిపించింది మాల్లో. అక్కడైతే ఇంకా వెళ్దాం అనేసి ఇంకా గొడవ చేస్తుంటే అందులో 100 రూపీస్ అయితే తీసుకున్నారు. 10 మినిట్స్ వరకు ఫిష్ దాంట్లో కాళ్ళు ఇట్లే ఉంచేసి ఆడుకుంటుంది. అరుస్తుంది ఒక పక్క, ఇంకా చక్కలు పెట్టేస్తుంది అనేసి కొంచెం ఇది చేసింది. మళ్ళీ ఒక 2 నిమిషాలకి మళ్ళీ సెట్ అయిపోయింది. చూడండి ఎంత అందంగా ఉందో. కాళ్ళ చిన్న చిన్న చేపలు ఆడుకుంటుంటే చాలా ముచ్చటేసిందండి. నచ్చితే లైక్ చేయండి.